కల్లుగీత కార్మిక సంఘం జనగామ జిల్లా కమిటీ సమావేశం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా జిల్లాలో ఉన్నటువంటి గీతా కార్మికుల సమస్యల్ని చర్చించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఈ సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలని చెప్పి ఈ సమావేశం తీర్మానించడం జరిగింది. మార్చిలో బడ్జెట్ సమావేశాలు జరగబోతున్నాయి. ఈ బడ్జెట్లో కల్లుగీత కార్మికుల సంక్షేమానికి ఐదు వేల కోట్ల రూపాయలు కేటాయించాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ వృత్తి చేసేటువంటి కుటుంబాలు ఐదు లక్షల కుటుంబాలు కల్లుగీత వృత్తిపై ఆధారపడి జీవిస్తూ ఉన్నాయి. అరకొర బడ్జెట్ కేటాయింపులు కాకుండా సంపూర్ణంగా గీతా కార్మికులకు ఉపయోగపడే విధంగా, వీరిని అభివృద్ధి చేసే విధంగా ఉండాలి అంటే ఖచ్చితంగా ఐదు వేల కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, అలాగే ఇటీవల కాలంలో పొన్నం ప్రభాకర్ గారు కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు, దాన్ని స్వాగతిస్తున్నాం. అంటే సర్వాయి పాపన్న విగ్రహాన్ని ట్యాంక్ బండ్ పైన పెట్టడం కానీ, అట్లాగే నీరా కేఫ్ని టాడీ కార్పొరేషన్కి అప్పగించడం కానీ, గౌడ ఆత్మగౌరవ భవనం కట్టించడం విషయంలో తీసుకున్నటువంటి నిర్ణయాన్ని స్వాగతిస్తూ, గీతా కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపైన కూడా వెంటనే స్పందించాలి. రాష్ట్రంలో వృత్తిలో మరణించినటువంటి వాళ్ళు, వికలాంగులైనటువంటి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి పెండింగ్ ఎక్స్గ్రేషియో సంవత్సరం అవుతుంది, వాటిని వెంటనే ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే టాడీ కార్పొరేషన్ నుంచి గతంలో గత టీఆర్ఎస్ ప్రభుత్వ కాలంలో ఇచ్చేటువంటి వాళ్ళు, వికలాంగులైనటువంటి వాళ్ళకి, చనిపోయినటువంటి కుటుంబాలకి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కాడించి ఈ సంవత్సర కాలంలో ఇవ్వలేదు, వాటిని వెంటనే ఇవ్వాలని. అలాగే సేఫ్టీ కిట్టులు స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి గారే ప్రారంభించి తొమ్మిది నెలలు అవుతుంది, కేవలం ఇరవై వేలు మాత్రమే పంపిణీ చేశారు. రాష్ట్రంలో ఉన్నటువంటి వృత్తి చేసేటువంటి అందరికీ వెంటనే సేఫ్టీ కిట్టులు ఇవ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.